కప్ప శబ్దము పాము చేస్తే ఇదేంటి అనుకుంటున్నారా? ఒక్కసారి వీడియో చివరి వరకు వినండి. తన ప్రియపుత్రుడైన అభిమన్యుడి మరణంతో కదిలిపోయిన అర్జునుడు కథన రంగములో వీరవిహారం చేస్తూ ఉంటాడు. అప్పుడు అర్జునుడిని నిలవరించడం ద్రోణుడి వల్ల కూడా కావడం లేదు. అది చూసిన దుర్యోధనుడు అసహనంతో ద్రోణుణ్ణి నిందిస్తూ, నిన్ను సులభంగా దాటుకుని మిగతా సైన్యాన్ని కింద మీద పడేలా చేస్తూ ముందుకు సాగుతున్న అర్జునుణ్ణి కన్నెత్తి కూడా చూడడం లేదు. నువ్వు పాండవ పక్షపాతివి, వారి సుఖాన్నే కాంక్షిస్తున్నావు. నీ వైఖరి చూస్తుంటే కప్పగొంతుతో అరిచే పాము అంటారే, అలా అంతరంగంలో ఒకటి పైకి ప్రదర్శించేది ఒకటిలా మోసపూరితంగా ఉంది. యుద్ధం చేస్తాను, కానీ అర్జునుడికి ఎలాంటి హాని తలపెట్టనని పాండవులకు మాటగాని ఇచ్చావా అన్నాడు. ద్రోణాచార్యుడిని అలా నిందించిన దుర్యోధనుడి మాటల్లో కప్ప ఏలుంగు పాము వైఖరిని చక్కటి నానుడిని ఉపయోగించాడు తిక్కన. అంతరంగంలో కౌరవుల హాని కోరుకుంటూ బయటకు వారి శ్రేయస్సును ఆశిస్తున్నట్లుగా ద్వంద్వ వైఖరిని ప్రదర్శించడాన్ని ఇది సూచిస్తుంది. ఈ లోకోక్తి ముద్దుపల్లిని రచించిన రాధికా సాంత్వనంలోనూ కనిపిస్తుంది. వినిపించిన శబ్దాన్ని బట్టి కప్ప అనుకుని భరోసాగా అడుగులు వేయగా తీరా అది పాముని తెలుసుకున్నప్పుడు కలిగే విభ్రమం, ఆశాభంగం, భయం, వేదన ఈ పోలికలో వ్యక్తమవుతాయి. ఇప్పుడు ఈ మాట వినిపించదు, కానీ కొంత దగ్గర పోలిక ఉన్న గోముఖ వ్యాఘ్రం, మేకవన్నె పులి వంటివి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.